ఆచార్య దేవోభవ. వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవటం ఎలా? పొరపాట్లు మళ్ళీ చేయకుండా ఉండటానికి గల ఏకైక మార్గం తమ తప్పుల్ని మనం తెలుసుకోవటం, మన తప్పుల్ని మనం తెలుసుకోవటం, అవి తిరిగి చేయకూడదని నిర్ణయించుకోవటం. అసలు మనం రోజువారీగా ఎన్ని తప్పులు చేస్తామా అని మీకు సందేహం కలగవచ్చు. వాటి గురించి కూడా వివరంగా మనం చర్చించుకుందాం. ఎలాంటి ఆలోచన విధానాన్ని అనుసరించటం వలన విజయం సాధించగలం? ఎదుట వారిని అనవసరముగా విమర్శించటం, మన బాధ్యతలు మర్చిపోయి అనవసరంగా కాలక్షేపాలతో సమయాన్ని దుర్వినియోగం చేయడం, ఎదుట వాళ్ళు చెప్పింది శ్రద్ధగా వినకపోవటం, వారు మన అభిప్రాయాలు కోరనప్పటికీ వారిని విమర్శించటం, అవసరం లేని చోట అతిగా మాట్లాడటం, అవసరం ఉన్న చోట నోరు విప్పకపోవటం, తనకు వీలు కాని ఇతరుల పనులు చేయలేనని స్పష్టముగా చెప్పలేకపోవటం, మంచి మిత్రులకు వీలైనా కూడా తగిన సహాయం చేయకపోవటం, తప్పనిసరిగా హాజరు కావలసిన మిత్రుల వివాహ సమయం ఉండి కూడా బద్ధకం వలన హాజరు కాకపోవటం, ముఖ్యమైన వ్యక్తు వ్యక్తుల్ని కలిసే అవకాశం వచ్చినప్పుడు బద్ధకం వల్ల వెళ్ళకపోవటం, మీ ప్రతిభ బయట పెట్టుకునే అవకాశం వచ్చినప్పుడు అలసత్వం వహించటం. ఇలా పేర్కొంటూ పోతే మనిషిలో వేలాది తప్పులు నిరంతరం చేస్తూనే ఉంటాడు. మీ జీవితం ఓ లక్ష్యం అంటూ ఏర్పరచుకొని మీరు శ్రమిస్తున్నప్పుడు కేవలం మీకు గుర్తించిన తప్పులు మీ అవి మరలా చేయకుండా ఉంటే మీరు విజయపదంలో అతి త్వరగా విజయాలను సొంతం చేసుకోగలరు. Please please subscribe.